భీష్మించుకున్న భీమన్న ఆగ్రహించిన ఈశ్వరుడు, అందుకే ఆ పేరు వచ్చింది. అవునండి, ఈరోజు మనం చూడబోయేది వేములవాడలోని భీమేశ్వర ఆలయం అండి. లాస్ట్ వ్లాగ్లో మనము వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానాన్ని చూసాం కదండి. ఒకవేళ మీరు చూడకపోయి ఉంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను, చూడండి. ఎందుకంటే రాజన్న దర్శనం చేసిన వాళ్ళు తప్పకుండా భీమన్న దర్శనం చేయాలని చెప్తారు. మేము హైదరాబాద్ ఓఆర్ఆర్ మీదుగా వేములవాడ బయలుదేరామండి. ఆ రోజు ఏకాదశి, అందున సోమవారము. ఇంకా రష్ ఎలా ఉంటుందో అని భయపడుతూ బయలుదేరాము. వయా సిరిసిల్ల సిద్దిపేట రూట్లో వెళ్తే త్రీ అండ్ హాఫ్ అవర్స్లో వేములవాడ చేరుకోవచ్చండి. రూట్ చాలా బాగుంది. ఇంకా ట్రైన్లో కానీ వెళ్ళాలంటే ముందుగా కరీంనగర్ కానీ కామారెడ్డి కానీ చేరుకోవాలి. ఫ్లైట్లో వెళ్ళాలంటే మాత్రం ఫస్ట్ హైదరాబాద్ చేరుకొని ఇలా వెళ్ళొచ్చు. మీరు నా ఛానల్ని కానీ వీడియోస్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూడడానికి వీలుంటుంది. ఇప్పుడైతే మీకు తెలిసిందే కదా, వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం పునర్నిర్మాణం జరుగుతుందండి. ఆలయ అభివృద్ధి కోసం ప్రభుత్వం డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. అన్నదాన సత్రానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇక భక్తులకు ఎలాంటి ప్రాబ్లం కాకుండా భీమేశ్వర ఆలయంలో దర్శనాలను కొనసాగిస్తున్నారండి. ఆలయ అభివృద్ధితో పాటు పట్టణాభివృద్ధి కూడా కావాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. శృంగేరి పీఠాధిపతుల సూచనల మేరకు ఆలయంలోని మూర్తులను కదల్చకుండా విస్తరణ పనులను చేస్తున్నారు. పట్టణాభివృద్ధిలో భాగంగా నలభై ఏడు కోట్ల రూపాయలు రోడ్డు వెడల్పు కోసం కేటాయించారని వినికిడి. మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కనుక ఇక్కడ కింద కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఇంకా మనం రీచ్ అవుతున్నాము అనడానికి నిదర్శనంగా మనకి ఇక్కడ ఎలక్ట్రిక్ పోల్సే కనిపిస్తాయండి. నేను ప్రతి వీడియోలో కూడా మీకు మెన్షన్ చేస్తూ ఉన్నాను. మనం ఏ ఆలయం రీచ్ అవుతున్నా సరే ఆ ఆలయానికి తగ్గట్టుగా ఎలక్ట్రిక్ పోల్స్ని ఎంతో అందంగా నిర్మించారు. శివాలయం అయితే గనక త్రిశూలము, వెంకటేశ్వర స్వామి ఆలయంగా అయితే గనక సుదర్శన చక్రము, గరుడ ఆళ్వారు, ఇలా మనకు అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. మీరు నా వీడియోలు చూస్తే గనక మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. నేను జూమ్ ఆప్షన్ చూపిస్తూ మరి ఇలాంటి వీడియోని షేర్ చేస్తున్నాను. చూస్తుండగానే వేములవాడ రీచ్ అయిపోయామండి. ఇక్కడ మనము దేవాలయం వెళ్ళడానికి ఎక్కడికక్కడ సైన్ బోర్డ్స్ ఉన్నాయండి. లేటెస్ట్గా అభివృద్ధి పనులు చేపట్టిన ప్రకారంగా కూడా ఈ సైన్ బోర్డ్స్ని ఫాలో అవుతూ మనం టెంపుల్కి వెళ్తూ ఉండొచ్చు. మేము మొదటగా రాజన్న గుడిలో స్వామిని దర్శించుకుని, బద్దెపోచమ్మ ఆలయంలో అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత భీమన్న ఆలయానికి బయలుదేరామండి. ఒకవేళ మీరు ఆ వీడియో కనుక చూడనట్టయితే నా లాస్ట్ బ్లాగ్లో చెక్ చేయొచ్చు. ఇప్పుడైతే ఇక్కడ మనము భీమేశ్వర ఆలయానికి వెళ్దాం పదండి.
అసలు bhemeshwara స్వామికి ఆ పేరు ఎలా వచ్చిందో మీకు తెలుసా? అది ఒక ప్రాచీన ఆలయం. చరిత్రకు సాక్ష్యంగా భాగవత పురాణాలను తరతరాలకు గుర్తు చేసేందుకు నిర్మించినట్లుగా ఉంటుంది. వేములవాడలో ఎంతో ప్రఖ్యాతిగాంచింది ఈ bhemeshwara ఆలయం. ఈ ఆలయం వేములవాడలో రెండవ అతి ముఖ్యమైన ఆలయం అండి. ఇది రాజన్న గుడికి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం ఎనిమిది వందల యాభై ఎనిమిది వందల తొంభై ఐదు మధ్యలో చాళుక్యరాజు బద్దే నిర్మించారని చరిత్ర చెప్తుంది. ఆలయ ప్రత్యేకత ఏంటంటే ఆలయ నిర్మాణంలో అద్భుతమైన శిల్పకళ మనకు కనిపిస్తుందండి. గర్భాలయ ప్రాకార గోడను కూడా నల్ల రాతితో నిర్మించారు. ప్రవేశ ద్వారం, నిష్క్రమణ ద్వారం కూడిన ప్రాకారం ఉంటుంది. ఆలయం పైకప్పు, ఫ్లోరింగ్ దేనికి అదే అద్భుతమైన శిల్పకళ మనకు ఉట్టిపడుతూ కనిపిస్తుందండి. bhemeshwara ఆలయ ముఖమండపం, ప్రవేశ మందిరం, గర్భాలయంతో ఎత్తైన వేదిక ఇక్కడ నిర్మించబడింది. గర్భగుడిలో మనకు మూడడుగుల ఎత్తైన శివలింగం కనిపిస్తుంది. నిత్యం అర్చకులు పూజలు, అభిషేకాలు జరుపుతూ ఉంటారు. ఎత్తైన వేదికపై శివుడు దశావతారాలు, పంచతంత్ర కథలను చూపించే అనేక శిల్పాలు ఇక్కడ ఉన్నాయండి. ఉపాలయాలు సైతం ప్రధాన ఆలయానికి సమాన దూరంలో ఏర్పాటు చేయబడ్డాయి. రాజగోపురం మాత్రం మధ్యస్థంగా ఉంటుంది. ఆలయ గోపురాల్లో భగవత్ స్వరూపాలు దర్శనమిస్తాయి. bhemeshwara ఆలయం వేద నియమాలు, నిబంధనలకు చాలా పరిపూర్ణంగా అనుసరించడానికి ప్రసిద్ధి చెందిందండి. ఒక్కసారి మనం ఆలయం లోపలికి ఎంటర్ అయ్యి ఇవన్నీ దర్శిద్దాం. గర్భాలయం ఎదురుగా మనకు మొదటగా పంచాయతనం కనిపిస్తుందండి. స్వామివారు, అమ్మవారు, గణపతి, షణ్ముఖుడు, ఆంజనేయ స్వామితో ఇక్కడ కొలువు తీరి మనకు దర్శనమిస్తారు.
ఇక ఆలయంలోకి ఎంటర్ అవుతూ స్వామి చరిత్ర తెలుసుకుందాం పదండి. భీమేశ్వరాలయం చరిత్రపై స్థానికంగా అనేక పురాణ గాథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇది పాండవుల కాలం నాటి గుడి అని మహాభారతంలో ప్రస్తావించబడిందని అర్చకులు చెబుతారు. జానపద కథల ప్రకారం రాజరాజేశ్వర స్వామి ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఆలయాన్ని చూసిరమ్మని తమ్ముడు భీమన్నను పంపితే ఆలయ నిర్మాణానికి ముగ్ధుడై ఇక్కడే ఉండిపోతానని భీష్మించుకొని కూర్చున్నాడని చెప్తారు. ఆ విషయం తెలిసే పరమశివుడు ఆగ్రహించి పెద్ద ఆలయంలో ఉన్న భీమన్నను దర్శించుకోవాలి అంటే ముందు తనను దర్శించుకోవాలని భీమన్నకు రాజన్న శాపమిచ్చాడని చెప్తుంటారు భక్తులు. అందుకే పశ్చాత్తాపంతో ఈశ్వరుని పేరుని ఆయన పేరుతో కలుపుకొని ఇక్కడ స్వామి భీమేశ్వర స్వామిగా పిలిపించుకున్నారని నానుడి. భీమేశ్వర ఆలయం ఆవరణంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. అవి గాయత్రీమాత ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, నవగ్రహాల మండపం, నాగమ్మ తల్లి విగ్రహాలు, అనేక దేవాలయాలు భక్తులకు దర్శన భాగ్యాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు గాయత్రీమాత ఆలయాన్ని దర్శిద్దాం పదండి. రాజన్న ఆలయాన్ని దర్శించి ఇక్కడికి రావడం వల్ల సమయాభావం అయిందండి. ఆలయాలు, ఉపాలయాలు కొన్ని మూసివేసి ఉన్నాయి. అయినా సరే మనము దేవతలను దర్శించుకోవడానికి ఇలా గ్రిల్ రూపంలో పెట్టారండి. అద్భుతంగా ఉంది అది. ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందాం. భక్తులకు సుఖ సంపదలు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాల కోసం ఇక్కడ ప్రత్యేక పూజలు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. అందువల్ల వేములవాడ రాజన్న ఆలయం తర్వాత భక్తులు ఎక్కువగా భీమేశ్వర ఆలయాన్నే సందర్శిస్తారు. ఆలయం ఆవరణలో కొలువై ఉన్న ప్రాచీన విగ్రహాలపై భక్తులు బియ్యం చల్లుతూ మొక్కులు చెల్లించుకుంటారు. ఇది ఇక్కడ ఆచారం అని స్థానికులు చెప్తున్నారు. వేములవాడ భీమకవిగా ప్రసిద్ధి చెందిన కవి పండితులు స్వామివారి అనుగ్రహంతో జన్మించి అనేక గ్రంథాలు రచించి దాని ఫలితంగా ఆంధ్రకవి శేఖర్ అనే బిరుదు పొందారని నానుడి.
ఇక్కడ మీరు చూస్తున్నది ద్వాదశ జ్యోతిర్లింగ ఆలయం అండి. చూద్దాం పదండి. ఇవన్నీ కూడా మనకు స్వామివారి ప్రదక్షిణ మార్గంలోనే కనిపిస్తాయండి. వాటి పక్కనే మనకు నాగదోష నివారణకై ఇలా నాగప్రతిమలు కనిపిస్తాయి. ఓం సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహంకాళం ఓంకారమమరేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథం చ ఢాకిన్యాం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం గ్రీష్మేష్మం చ విశాలకే ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఇక్కడ మనకు జ్యోతిర్లింగాలే కాక కైలాస పర్వతం, స్వామివారు, అమ్మవారు, ఆ పక్కనే శేషసాయి మీద పడుకున్న విష్ణుమూర్తి రూపము, గణపతి రూపము, సుబ్రహ్మణ్య స్వామి రూపము అమోఘంగా దర్శనమిస్తాయి. అదే ప్రదక్షిణ మార్గంలో ఇంకా ముందుకు వెళ్తే మనకు ఆంజనేయ స్వామి ఆలయం, ఆ తర్వాత నవగ్రహ మంటపం దర్శనమిస్తాయి. bhimeshwara ఆలయం నల్లరాతితో నిర్మించినందువల్లనో ఏమో చాలా చల్లగా ఉంటుందండి.
మిట్ట మధ్యాహ్నం మీరు వెళ్ళినా సరే ఆ ఆలయం చల్లదనానికి ముగ్ధులవ్వాల్సిందే. ఇదే ఆలయంలో మనకు ఇలా దేవతా వృక్షాలు దర్శనమివ్వడం కూడా గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. ఇక్కడ ఇది మీరు చూస్తున్నది వట సావిత్రి వ్రతం చేసుకున్న చెట్టు అండి. ఇదే కాక ఈ ఆలయంలో మనకు బిల్వ వృక్షము, వేప వృక్షము, రావి వృక్షము, శమీ వృక్షము, ఇలా గోరింట పూలతో, శంకర పూలతో ఉండే వృక్షాలు ఎన్నో దర్శనమిస్తాయి. చూస్తున్నారా అండి, ఆలయ శిల్పకళ ఎంతో పురాతనమైనదైనప్పటికీ ఒక్కొక్క శిల్పము జీవకళతో ఉట్టిపడుతుందండి. ఒక్కొక్క శిల్పానికి ఒక్కొక్క చరిత్ర. వందల వేల సంవత్సరాలైనా ఒక్కటి కూడా చెక్కు చెదరకుండా ఎంత అత్యద్భుతంగా ఉందో కదండి. ఆ పక్కనే మనకు టెంకాయలు కొట్టుకునే ప్లేస్, దాని వెనకాల నవగ్రహ మంటపం కనిపిస్తుంది. అండ్ ఇక్కడ స్పెషాలిటీ గండాదీపం పెట్టడం అండి. ఇక్కడ గండాదీపం పెట్టడం వల్ల మనకు ఉన్న దోషాలన్నీ కూడా నివారణ అవుతాయని చెప్తారు. ముఖ్యంగా మనకు అపమృత్యు దోషము నివారణ అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. గండాదీపం టికెట్ వచ్చేసి ఫైవ్ రూపీస్ అండి. ఆ పక్కనే మనకు గోశాల ఉందండి. వాటి వివరాలే ఇక్కడ మీరు చూస్తున్నారు. ఒక్కసారి ఆ గోశాలను కూడా దర్శించుకుందాం పదండి. ఆ రోజు ఏకాదశి అవడము, మాకు గోవు పూజ చేసుకునే ఫలితం దొరకడము చాలా అదృష్టంగా భావించాము. ఇక్కడ bhimeshwara ఆలయం ఎదుట ఉన్న భవనంలో వేద పాఠశాల ప్రారంభమైందండి. ఇరవై ఐదు మంది విద్యార్థులు కూడా ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారట. మన చరిత్ర, మన శాస్త్రాలు, మన వేదాలు పాశ్చాత్యుల ద్వారా తెలుసుకునే కంటే మనము వారికి చెప్పడం ఎంతో అందంగా ఉంటుంది కదండి. bhimeshwara ఆలయం పక్కనే బ్రాహ్మణ సత్రం కూడా ఉందండి. అన్నదానం జరుగుతుంది అక్కడ. విన్నారు కదా, ఆ రోజు ఏకాదశి అని భక్తుల తాకిడి ఎక్కువగా ఉందని, గోవులని కనీసము ఆహారానికి తీసుకువెళ్ళడానికి కూడా సమయం లేదని ఆయన చెప్తున్నాడు. అక్కడ ఉన్న ఆకాస్త గడ్డి లేదు భక్తులు ఇచ్చిన పండు ఫలము అవి మాత్రమే గోవులు తింటాయని చెప్తున్నాడు. మేము మాకు తోచిన చందా రాయించి మా దగ్గర ఉన్న అరటిపళ్ళను గోవులకు నివేదించాము. ఏకాదశి నాడు చేసే గోపూజ, గోవుకు చేసే దానము, గోప్రదక్షిణ ప్రతీదీ ఎంతో పవిత్రమైనదండి. వెయ్యి రెట్ల ఫలితము దానికి తగ్గట్టుగా వస్తుంది.
ఇలా గోవుకు తినిపించడాన్ని మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసిందండి. తన చేతులతో స్వయంగా ఆల్మోస్ట్ డజన్ పళ్ళ కంటే ఎక్కువే తను పెట్టేసింది. గోవులోనే సర్వదేవతలు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పటి జనరేషన్ పిల్లలకి ఇలా గోసేవ నేర్పించడం అత్యంత అవసరం. గోశాల ఎదురుగా మనకిలా భిన్నమైన మూర్తులతో లింగాలతో కూడిన ప్లేస్ కనిపించిందండి. అక్కడే కొన్ని రకాల పూల చెట్లను కూడా చూసాము. Bhimeshwara ఆలయ దర్శన వేళలు మార్నింగ్ ఐదు నుంచి ఈవినింగ్ తొమ్మిది కాగా, ఇక్కడికి దగ్గరలో నాంపల్లి గుట్ట అని ఒక పెద్ద పాము ఆలయం ఉందండి. మీరు దర్శించాలనుకుంటే దాని టైమింగ్స్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు ఉంటాయి. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉందండి. ఆలయమే పాము ఆకారంలో ఉంటుంది. ముఖ్యంగా ఈ ఆలయానికి భక్తులు సంతానం కోసం వస్తారని చెప్తారు. ఇది రాజన్న ఆలయానికి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. భక్తులు పాము బొడ్డు ద్వారా ఆలయంలోకి ప్రవేశించి సొరంగం ద్వారా నరసింహస్వామి విగ్రహాన్ని దర్శించుకుంటారు. నేను ఇక్కడ ఆ ఆలయాన్ని బయట నుంచి చూపిస్తున్నానండి. మేము లోపల దాకా వెళ్ళలేదు. కానీ ఈ ఆలయం ఒక్కసారైనా తప్పక దర్శించవలసిన ఆలయం అండి. అక్కడ స్తంభం నుంచి ఉద్భవించిన లక్ష్మీ నరసింహస్వామి మనకు దర్శనమిస్తారండి. పార్కింగ్ నుంచి పైనకి ఎక్కాలంటే కొన్ని వందల మెట్లు ఎక్కాలి. ఏటవాలుగా ఉంటుందండి. పదిహేను నిమిషాల వరకు టైం పట్టొచ్చు. ఆలయానికి చేరుకునే దారిలో మనకు ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపుని కథను తెలిపే ఎన్నో విగ్రహాలు దర్శనమిస్తాయి. సో ఇదండి ఈరోజుటి మన ట్రావెల్ వ్లాగ్ bhimeshwara ఆలయం. మీకు ఎలా అనిపించింది? మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పండి. ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మరింత మందికి రీచ్ అయ్యేలాగా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో చూడాలంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care. Thanks for watching.